నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా మున్సిపాలిటీ అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా చట్ట విరుద్ధంగా ఉన్న ఆక్రమణలను తొలగిస్తూ ఉన్నారు. వివరాలేకి వెళితే, కువైట్ మున్సిపాలిటీ అధికారులు సులేబియా ప్రాంతంలోని బహిరంగ ప్రదేశాలు మరియు కూడళ్లలో ఉన్న ఆక్రమణలు మరియు ఉల్లంఘనలను తొలగించడానికి తనిఖీలు చేపట్టారు. ఇందులో ప్రభుత్వ ఆధీనంలోని ఆస్తులపైన అక్రమంగా నిర్మించిన దివానియాలను కూల్చివేయడంతో పాటు అలాగే కొన్ని కైమాలను కూడా అధికారులు తొలగించారు. అనాధికారిక నిర్మాణాలు తరచుగా సామాజిక సమావేశాల కోసం ఈ యొక్క దివానియాలు ఉపయోగించబడతాయి. నిబంధనలు అమలు చేయడానికి మరియు బహిరంగ స్థలాలను కువైట్ ప్రభుత్వం తిరిగి స్వాధీనం చేసుకునే ప్రయత్నాలలో భాగంగా ఈ యొక్క తనిఖీలు చేసి ఈ యొక్క ఆక్రమణలను, నిర్మాణాలను తొలగిస్తూ ఉన్నామని చెప్పేసి, మున్సిపాలిటీ చట్టాన్ని అమలు చేయడం, పట్టణ క్రమాన్ని నిర్వహించడం పట్ల తన యొక్క నిబద్ధతను మున్సిపాలిటీ చెప్పింది. భవిష్యత్తులో ఇలాంటి చర్యలను నివారించడానికి కువైట్లోని ప్రజలు ఆస్తి నిబంధనలు, ఆస్తి చట్టాలు పాటించాలని చెప్పేసి మున్సిపాలిటీ అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే చాలామంది దివానియాలు తమ యొక్క స్థలాలలో కాకుండా ప్రభుత్వ స్థలాలలో కట్టారు. మరికొంతమంది బహిరంగ ప్రదేశాలు, ఎడారి ప్రాంతాలలో కువైట్ మున్సిపాలిటీ అనుమతి లేకుండా చాలామంది కైమాలు వేసుకొని ఉన్నారు. అటువంటి వాటినన్నిటినీ తొలగిస్తూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.